ఒక వెడ్డింగ్ అటెండ్ అవ్వడానికి రెడీ అయిపోదాం. Let's get ready. ఈ రోజు ఎందుకో కొంచెం మంచిగా రెడీ అవ్వాలనుకున్నాను. ఫస్ట్ నైట్ అంతా స్లీప్ లేదు, సో ఫేస్ అంతా పఫీగా ఉంది అని చెప్పి ఐస్ పెట్టుకున్నా.
ఫను
దాని తర్వాత స్కిన్ కేర్ చేసుకుంటున్నా.
ప్రైమర్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి దాని తర్వాత కన్సీలర్ పెడుతున్నాను. కన్సీలర్ని బ్రష్తో బాగా బ్లెండ్ చేసేసాను. అండ్ దాని తర్వాత కొంచెం పౌడర్తో సెట్ చేస్తున్నాను. అండ్ ఐస్కి బేస్ కలర్ కొంచెం లైట్ కలర్ తీసుకుని దాన్ని బ్లెండ్ చేసేస్తున్నాను ఓవరాల్ I అంతా. అండ్ క్రీజ్కి లైట్ బ్రౌన్ కలర్ షేడ్తో బ్లెండ్ చేస్తున్నాను ఫింగర్స్తో. I'm not a pro at eye makeup, so నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను.
అండ్
శారీ కలర్కి సెట్ అయ్యేలాగా గ్లిటర్ I షాడోతో మ్యాచ్ చేస్తున్నా. నెక్స్ట్ బ్రౌన్ ఐలైనర్ యూస్ చేసి లైట్గా స్మజ్ చేస్తున్నాను. లోవర్ లాష్ లైన్కి కూడా సేమ్ అలాగే పెట్టి స్మజ్ చేస్తున్నాను విత్ బడ్ యూస్ చేసి.
లోవర్ అండ్
ఫర్ బ్లష్ నేను ఎప్పుడు ఫస్ట్ లిక్విడ్ బ్లష్ అప్లై చేసేసి పౌడర్ అప్లై చేశాక మళ్ళీ పౌడర్ బ్లష్ అప్లై చేస్తాను లైట్గా. సో దానివల్ల స్టే ఎక్కువసేపు ఉంటుంది, న్యాచురల్ ఫినిష్ కూడా ఉంటుంది. లిప్ లైనర్ అప్లై చేస్తున్నా.
అండ్
Same colour lip liner apply చేస్తాను. లైక్ నేను వేరే షేడ్ లిప్ లైనర్ అలా అప్లై చేయడం నాకు అంత నచ్చదు. మేకప్ కూడా సెట్ చేసేసి శారీ డ్రేప్ చేసుకున్నాను.
ఈ లైట్
కలర్ శారీకి ఇలాంటి జ్యువెలరీ అయితే బాగుంటుంది అనిపించి ఇది తీసుకున్నాను. This is from Ramana Jewels. Actually jewellery పెట్టుకున్నాక శారీకి మంచి గ్రాండ్ లుక్ వచ్చింది.
అండ్.
ఓవరాల్ గా శారీ, జ్యువెలరీ, మేకప్ అన్ని పర్ఫెక్ట్ గా సెట్ అయ్యాయి. అండ్ ఫుల్ లుక్ కోసం వెయిట్ ఫర్ పార్ట్ టూ.